హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ఉపేంద్ర, జగదీష్ రామచంద్రయ్య ఇంటికి వెళ్తున్నారని చామంతికి తెలిసి ఇక చామంతి వెంటనే తన ఇంటికి వెళ్ళి తన ఆధారాలు దొరకకుండా అక్కడి నుంచి తప్పించుకుంటుంది. ఇటు ఏమో జగదీష్, ఉపేంద్ర రామచంద్రయ్య ఇంటికి రాగానే, సార్ ఈ ఇల్లును అప్పుడే తగిలి పెట్టేశాం, కాలిపోయిన ఇంట్లో ఏం దొరుకుతాయి సార్? కాలిపోయిన ఇంట్లో ఏదైనా ఆధారాలు దొరుకుతాయని నమ్మకంతో ఇక్కడికి వచ్చాను అనుకుంటూ ఇక జగదీష్ రూమ్లో వెతుకుతుండగా ఇంతలో రామచంద్రయ్య ఫ్యామిలీ ఫోటోను చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి ఉపేంద్ర, వీళ్ళ ఫ్యామిలీ ఫొటోస్ చూద్దామనుకుంటే అసలు ఎవ్వరు కనిపించట్లేదు, మొత్తం మట్టితో కప్పుండి అసలు వాళ్ళ ఫేస్లే కనిపించట్లేదు. చెప్పాను కదా సార్ ఈ ఇంటిని తగిలి పెట్టేశామని, అందుకే మీకు ఏ ఆధారు దొరకకుండా పోయాయి. ఎందుకైనా మంచిది, ఈ ఫోటోను రమాదేవికి చూపెట్టాలి. అయ్యో సార్, రామచంద్రయ్య ఫోటో ఫ్యామిలీ నా దగ్గర ఉంది, కానీ సెల్లు కింద పడడం వల్ల నా సెల్లు డ్యామేజ్ పోయింది. దాన్ని బాగు చేయించి మీకు రామచంద్రయ్య ఫ్యామిలీ ఫోటోను తప్పకుండా చూపెడతాను సార్. ఎందుకైనా మంచిది ఉపేంద్ర, ఈ ఫోటోను రమాదేవికి చూపెట్టాలి అనుకుంటూ ఇక ఉపేంద్ర వాళ్ళు వెళ్ళగానే ఇదంతా చామంతి విని టెన్షన్ పడిపోతుంది. బాబు నాకెందుకో టెన్షన్గా ఉంది, ఒకవేళ ఆ ఫోటోలో మా అక్క నేనున్న విషయం తెలిసిపోతే? అయ్యో రోజా, ఎందుకంత టెన్షన్ పడిపోతున్నావు? ఆల్రెడీ ఉపేంద్ర చెప్పేశాడు కదా ఆ ఫోటో సరిగా కనపడట్లేదని, మరి నీకెందుకంత ప్రాబ్లం? చామ్, ముందు ఉపేంద్ర గురించి తెలుసుకోవాలి, ఇప్పుడే మనకు కరెక్ట్ సమయం దొరికింది. ఉపేంద్ర ఎలాగైనా అమ్మగారి దగ్గర ఉండాలి కాబట్టి మనం ఇప్పుడే సరైన సమయంలో ఉపేంద్ర వాళ్ళింటికి వెళ్ళొచ్చు. వాడే ఈ హత్య చేసుంటే తనకు సంబంధించిన ఆధారాలు తన రూమ్లోనే ఉంటాయి. పద చామంతి, ఉపేంద్ర రూమ్కి వెళ్దాం. చూడు చామ్, ఏదైనా దొరకవచ్చు, చిన్న ఆధారం కూడా వదిలిపెట్టద్దు. అలాగే బాబు, మీరు చెప్పినట్టు చేస్తాను అనుకుంటూ ఇక చామంతి ప్రేమ్ ఆధారాల కోసం వెతుకుతుండగా ఇక ఇద్దరికీ ఏం దొరకకపోవడంతో ప్రేమ్ కోపంతో ఒక గ్లాసును కాలుతో తన్నగానే కెమికల్ డబ్బా కనబడడంతో, అంటే రాజావాణ్ణి రాణివాణ్ణి చంపడానికి ఉపేంద్ర కెమికల్ వాడాడు కదా, అదే అనుకుంటా ఈ కెమికల్ డబ్బా. అవును చామ్, నువ్వు చెప్పేది కూడా నిజమే, ఈ డబ్బాను మనం జాగ్రత్తగా తీసుకోవాలి, ఎందుకైనా మంచిది, ఆ ఉపేంద్ర ఫింగర్ ప్రింట్స్ ఉండవచ్చు. అవును బాబు, మీరు అన్నది కూడా నిజమే, ఎలాగైనా సరే ఈ ఆధారాన్ని మనం సేకరించాం కాబట్టి తప్పకుండా ఈ కెమికల్ డబ్బాని దాచిపెట్టాలి. ఇటు ఏమో జగదీష్ ఇక ఇంటికి రాగానే రమాదేవి టెన్షన్ పడుతూ, రామచంద్రయ్య గురించి తెలిసిందా? వాడి ఆధారాలు దొరికాయా? చెప్పన్నయ్యా చెప్పు.
ఈ ఫోటో మాత్రమే దొరికింది అనుకుంటూ ఇక రమాదేవి ఆ ఫోటోను చూడగానే, ఏంటన్నయ్య అసలు ఈ ఫోటోలు ఏం కనిపించట్లేదు, అసలు నేను రామచంద్రయ్య కూతుళ్ళను ఎలా తెలుసుకోవాలి అనుకుంటూ గట్టిగా అరుస్తుంటే ఇక ఉపేంద్ర వెంటనే, అమ్మగారు మీరెందుకు టెన్షన్ పడుతున్నారు? రామచంద్రయ్య కూతుళ్ళు ఎలా ఉంటారో నాకు బాగా తెలుసు. మళ్ళీ నా చేతికి చిక్కారంటే తప్పకుండా నేను మీ దగ్గరికి తీసుకొస్తాను. ఏమనుకుంటున్నావు నువ్వు? ఒక్కసారి నిన్ను చూశారు కాబట్టి ఇక జన్మలో నీ దగ్గరికి రాకుండా వాళ్ళు తప్పించుకుంటారు. అయ్యో మేడం, మీరెందుకు టెన్షన్ పడుతున్నారు? వాళ్ళు ఈ హైదరాబాద్లో ఉన్నారని నాకు బాగా తెలుసు. వాళ్ళు నా నుంచి ఎలా తప్పించుకుంటారో నేను కూడా చూస్తాను మేడం. ఎలాగైనా సరే ఆ ఇద్దరు అక్కా చెల్లెని పట్టుకుని స్వయంగా మీ ఇంటికే తీసుకొస్తాను మేడం. నా మాట మీద నమ్మకం పెట్టుకోండి. నువ్వేం చేస్తావో తెలియదు ఉపేంద్ర, ఆ రామచంద్రయ్య ఇద్దరు కూతుళ్ళు నాకు కావాలి. ఆ ఫ్యామిలీ మొత్తాన్ని సర్వనాశనం చేస్తేనే ఈ రమాదేవి సంతోషంగా ఉంటుంది అనుకుంటూ రమాదేవి టెన్షన్ పడిపోతుంది. ఇటు ఏమో ఉపేంద్ర టెన్షన్ పడుతూ, అసలు ఈ రాజస్థావరానికి ఎవరు వచ్చారు? ఈ ఇద్దరిని బంధించిన విషయం ఎవరికైనా తెలిసి ఉంటుందా? కొంపతీసి ఈ మేడం గారికి చెప్పానంటే ఇక నన్ను చంపేస్తారు. అలా జరగడానికి వీల్లేదు. ఎలాగైనా సరే వాళ్ళని పట్టుకొని ఇక్కడనే హతమార్చాలి. అయినా వాళ్ళు రాజస్థావరానికి వచ్చి వీళ్ళను విడిపించకుండా ఎందుకు వెళ్ళారు? ఏదో జరుగుతుంది, ఎలాగైనా తెలుసుకోవాలి. ఇప్పుడు నేను ఏం చేయాలి అని ఉపేంద్ర ఆలోచిస్తుంటే ఇంతలో జగదీష్ వచ్చి, ఏంటి ఉపేంద్ర ఏం ఆలోచిస్తున్నా? అంటే అదే సార్, రామచంద్రయ్య గురించి ఆలోచిస్తున్నాను. నేను రాజావారిని రాణివారిని చంపిన విషయం ఎవరికైనా తెలిసిందేమోనని భయంతో ఉన్నాను. నువ్వెందుకు భయపడుతున్నావు ఉపేంద్ర? మేమున్నంత వరకు నీకు ఏ హాని జరగదు, అర్థమైందా? అలాగే సార్. సరే ఉపేంద్ర, ఇక మేము ఇంటికి వెళ్తున్నాం. ఈ రాజస్థావరాన్ని జాగ్రత్తగా కాపాడు, అర్థమైందా? అలాగే సార్. ఇక రమాదేవి జగదీష్ ఇంటికి రాగానే ఇక రోజా టెన్షన్ పడుతూ తెలిసిపోయింది, ఇక నేను రామచంద్రయ్య కూతురని తెలిసిపోయింది, ఇక నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తుంది అనుకుంటూ ఇక రోజా టెన్షన్ పడుతుంటే ఇంతలో భ్రమరాంబిక వచ్చి, ఏంటి రోజా ఎందుకంత టెన్షన్ పడిపోతున్నావు? ఏసీ ఆన్లోనే ఉంది కదా, కొంప తీసి అరుణ్ నిన్నేమైనా అన్నాడా? నన్ను అరుణ్ ఏమంటాడు? నన్ను చాలా బాగా చూసుకుంటాడు. నా అల్లుడు బాగా చూసుకున్నప్పుడు మరి నీకు ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? ఎందుకంతలా చెమటలు వస్తున్నాయి? నాకు కాస్త తలనొప్పిగా ఉంది, అందుకే చెమటలు వస్తున్నాయి అంతే. ఏమో నిన్న అలా చూస్తుంటే నాకు అలా అనిపించట్లేదు రోజా, నువ్వేదో తప్పు చేసినట్టుగా ఎవరో ఏదో అన్నట్టుగా అలా భయపడుతున్నావు అని అంటుండగా ఇంతలో జగదీష్ వచ్చి ఇంతలో జగదీష్ రాగానే ఇక వెంటనే భ్రమరాంబిక జగదీష్ దగ్గరికి వెళ్ళి, ఏవండి రాజస్థావరానికి వెళ్ళారు కదా, మరి రామచంద్రయ్య గురించి మీకు ఏమైనా తెలిసిందా? ఇంకా ఏం తెలియలేదు. ఆ రామచంద్ర ఇంటికి వెళ్తే ఒక ఫోటో మాత్రమే దొరికింది. ఇది విని రోజా టెన్షన్ పడుతూ ఇక తెలిసిపోయింది, ఇక అత్తయ్య గారు నన్ను బయటికి గెంటేస్తారు అనుకుంటూ టెన్షన్ పడుతుంటే ఇక భ్రమరాంబిక వెంటనే, ఫోటోను చూశారు కదా, మరి వాళ్ళిద్దరినీ కూడా పట్టుకోవచ్చు కదండి. ఫోటో చూసాం కానీ వాళ్ళిద్దరు క్లారిటీగా కనిపించట్లేదు. ఆ ఇల్లు మొత్తం తగలబడి ఉంది. ఇక వాళ్ళ ఫ్యామిలీ ఫోటో కూడా సరిగా కనిపించట్లేదు. ఇప్పుడు ఏం చేద్దామండి? మరి రామచంద్రయ్య కూతుర్లను ఎలా వెతుకుతారండి? నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు భ్రమరాంబిక. ఎందుకంటే ఆ ఉపేంద్రకు రామచంద్రయ్య కూతుర్లెవరో బాగా తెలుసు. ఆ ఉపేంద్ర గనక ఇద్దరు అక్కా చెల్లెల్ని చూశారంటే ఇక మన ఇంటికే డైరెక్ట్గా తీసుకొస్తాడు. వాళ్ళ సంగతి మనం చూసుకుందాం. ఇక రమాదేవి కోపంతో, రామచంద్రయ్య నువ్వు కాకుండా నీ పిల్లలు కూడా కనిపించట్లేదు. నిన్ను వదిలిపెట్టను, నీ పిల్లల్ని కూడా వదిలిపెట్టను, అంతు చూస్తాను. ఇక రోజా మనసులో, అసలు ఎందుకు అత్తయ్యకు మా నాన్నంటే ఇంత ద్వేషం ఎందుకుంది? అసలు ఏం జరిగింది? గత జన్మలో ఏదో జరిగింది, ఎలాగైనా తెలుసుకోవాలి. వీళ్ళేదో తప్పు చేశారు కాబట్టి మా ఇంటికి వెళ్ళారు. నేను ఎలాగైనా సరే అన్ని విషయాలు తెలుసుకోవాలి. లేకపోతే నేను కూడా రామచంద్రయ్య కూతురని తెలిసిపోతే నన్ను శాశ్వతంగా పైకి పంపిస్తారు. ఇప్పుడు నేను ఈ ఇంట్లో బందీగా ఉన్నాను. ఈ సామ్రాజ్యాన్ని నా గ్రిప్పులో పెట్టుకుందామనుకుంటే ఈ సామ్రాజ్యమే నాకు జైలైంది. ఎలాగైనా సరే రామచంద్రయ్య కూతుర్నని తెలియకుండా ఉండాలి, ఆ ఉపేంద్రకి కంటికి కనిపించకుండా ఉండాలి అని రోజా మనసులో అనుకుంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? రమాదేవికి రోజా రామచంద్రయ్య కూతురని తెలిసిపోతుందా? ఒకవేళ ఉపేంద్ర రోజాను చూసి రమాదేవికి చెప్పేస్తాడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.